నమస్కారం ఆంధ్రప్రదేశ్ వినాస్థానికి కల్పిస్తున్న వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరిగి ని సరైన మార్గంలో పెట్టడానికి జనసేన తెలుగుదేశం సో దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత మేము ఆలోచిస్తూ ఉన్నాం ఈ పార్టీ రాష్ట్ర క్షేమం గురించి విపట సభ దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్కొక్కటి తెచ్చుకుంటూ మాట్లాడుకుంటూ చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ వచ్చి ఈ రోజున ఒక బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్రానికి సరైన అభివృద్ధి పదము పెట్టడానికి మన స్ఫూర్తిగా ఈ రోజున శ్రీకారం చుట్టడం జరిగింది ఈ రోజున జనసేన తెలుగుదేశం కలిసి ప్రజలు విధించిన దీనికి మరింత బలోపేతం చేయడానికి భారతీయ జనతా పార్టీ కూడా శుభాశిస్తులు ఉన్నాయి దీనికి తెలిసిందే అందుకనే కాబట్టి ఎలా వెళ్ళబోతున్నాం ఎట్లా వెళ్ళబోతున్నాం ముందు పెద్దలు Maji Mukhi Mantri Pradakshnaikli, Sri Narasimha Narayana, Yerusalı. Atarla da Janasen Ali İslam Allah Kudreti Yerusalı Kudreti Yerusalı. Janasen, Çalak Piretenga, Yerel Yerusalı Allah Kudreti Parti ne, Krishna Kudreti Yerusalı. Janasen, Çalak దాంతో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత అభ్యర్థుల్ని కల్పిస్తాను నల్లిమర్ల శ్రీమతి లోకం మాధవి గారు అమితాపల్లి శ్రీ కొడత రామకృష్ణ గారు రాజానగరం గట్టి బ్యాంకృష్ణ గారు కాకినాడ వీరం 엉터리 나나지, 그래. 패나리, 수리, 나디가, 바나한, 그래. 넌 이제, 스타드. 넌 이제, 언니, 넌 이제, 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 넌